Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ కి చెందిన స్పందన అనే అమ్మాయి టీజీ ఈఏపీసెట్ పరీక్ష రాసేందుకు శ్రీనిధి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి వచ్చింది. మధ్యాహ్నం మూడు గంటలకు పరీక్షా కేంద్రం వద్దకి రావాల్సి ఉండగా ఒక నిమిషం ఆలస్యం వచ్చిందని అధికారులు ఆమెను పరీక్ష రాసేందుకు అనుమతించలేదు. దీంతో ఆమె కాళ్ల మీద పడి వేడుకున్నా కనికరించని నిర్వాహకులు.
జఫర్గఢ్ మండల్, జనగాం జిల్లా.
నా పేరు ఎం స్పందన. ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి వచ్చిన. ఎగ్జాక్ట్ త్రీ ఓ క్లాక్ వచ్చిన సార్ అలౌ చేయలేదు. నేను చాలా దూరం నుంచి వచ్చిన, జనగాం డిస్టిక్ అవతల నుంచి వెళ్ళి త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది. ఎగ్జాక్ట్ త్రీ టూకి వచ్చిన. స్టా ఆల్రెడీ ఇక్కడ త్రీ ఓ క్లాక్ అనే ఉంది. అయినా నేను ముందు వచ్చినా కానీ వాళ్ళు అలౌ చేయలేదు. కాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసిన చాలా, అసలు రిక్వెస్ట్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. Exact three three o'clock అని అంటున్నారు. లోపలికి వెళ్ళినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎగ్జామ్ స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ నేను ఎంసెట్ ఎగ్జామ్ రాసిన, మళ్ళీ ఇప్పుడు వచ్చినా కూడా అలౌ చేయట్లేదు అసలు ఎగ్జామ్కి. చాలా రిక్వెస్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళు. ఎగ్జాక్ట్ త్రీ టూకి వచ్చిన నేను two and half hours journey చేసి వచ్చేసిన. ఇక్కడ వచ్చినాక కొంచెం ఒక టూ మినిట్స్ లేట్ అయింది, అడ్రస్
అడ్రస్ తెలియక కొంచెం ముందు పోయి
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
లేట్ అయిపోయింది.
ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఏదైనా అడ్రస్ తెలుసా?
అడ్రస్ లొకేషన్ పెట్టుకుని ఘట్కేసర్ దగ్గర అన్నారు.
ఇక్కడ అడ్రస్ తెలియదు మాకు. జనగాం అవతల అక్కడ వేరే విలేజ్ ఉంటుంది మాది,
ఘట్కేసర్ దగ్గర అన్నారు.
ఉమ్, ఉమ్.
స్టేషన్ ఘన్పూర్. అంత దూరం నుంచి వచ్చినాము. ఆదిలాబాద్ నుంచి వాళ్ళు వచ్చినా కూడా దూరం, ఇక్కడ స్టేజెస్ అని చెప్తున్నారు. ఇక్కడ మేము లాంగ్ నుంచి వచ్చినా కానీ మేము ఒక టూ మినిట్స్ లేట్ అయిపోయింది. ఎగ్జాక్ట్ త్రీ టూకి వచ్చినాం మేము. ఇక్కడ సార్కి రిక్వెస్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
త్రీ తోటి గేట్ లోపలికి అలాట్మెంట్ పెట్టారు.
గేట్ ఆల్రెడీ టూ మినిట్స్ కూడా క్లోజ్ ఇలా వచ్చి లోపలికి రాగానే వెళ్ళిపోండి అని చెప్పి,
మీరు గేట్ లోపలికి పోయిన తర్వాత అబ్జర్వర్ కూడా కలిసారు కదా, అబ్జర్వర్ గారు ఏమన్నారండి?
సార్ సార్ వెళ్ళిపోండి వెళ్ళిపోండి
మీరు అబ్జర్వర్ గారు మాట్లాడారు,
మీరు నేను వెళ్ళిపోండి అని చెప్పిండి.
అంటాడు. అలాట్మెంట్ టైం లేదు, వెళ్ళిపోండి అంటాడు.
కాళ్ళు కూడా పట్టుకున్నాం మేము, వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అసలు. వాళ్ళు ఇక్కడ ఈయనే ఉన్నారు వాళ్ళు. నేను రిక్వెస్ట్ చేసిన సార్ ఒక టూ మినిట్స్ అంటే మీరు ఏం చెప్పినా నేను వినను, మీరు వెళ్ళిపోండి.
ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏంటి మేడం సార్ తీసుకోవాలి సార్. వన్ ఇయర్ మళ్ళీ లేట్ అవుతుంది సార్. ఇంతకుముందు ఎగ్జామ్ రాస్తేనే అప్పుడు రాలేదు సార్. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు రాయడానికి మళ్ళీ వచ్చినాం.
ఉమ్.
మళ్ళీ ఈ వన్ ఇయర్ కూడా మళ్ళీ లేట్ అవుతుంది సార్. మళ్ళీ నాకు వన్ ఇయర్ వేస్ట్ అవుతుంది కదా సార్. కొంచెం రిక్వెస్ట్ చేసి తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్.